వ్యాయామం గురించి అపోహలు, వాస్తవాలు. వ్యాయామం వల్ల ఎన్ని లాభాలున్నాయో, సరైన అవగాహన లేకుండా చేసే వ్యాయామాల వల్ల కూడా నష్టాలున్నాయి. రకరకాల అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండేందుకు యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉండడం అవసరం. రోజు వ్యాయామం చేయడం వల్ల చాలా రకాల అనారోగ్యాలను నివారించుకోవచ్చని డాక్టర్లు చెప్తుంటారు. అయితే వ్యాయామం చేయడం గురించి చాలామందిలో రకరకాల అపోహలుంటాయి. వాటిలో కొన్నింటిని ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. వ్యాయామం ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాల్లో కొంత స్పష్టత అవసరం. వయసు పెరిగే కొద్దీ వ్యాయామం లాంటివి చేయకూడదని ఒక అపోహ ఉంది. అయితే ఇది వాస్తవం కాదు. వయసు మీద పడిన వారు ఎక్కువగా రెస్ట్ తీసుకుంటుంటారు. కాబట్టి శరీరానికి ఎంతో కదలిక అవసరం. లేకపోతే కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వయసు మీద పడిన వారు వాకింగ్ లాంటి తేలికపాటి వ్యాయామాలు చేయడం మంచిది. వ్యాయామంతో ఎక్కువగా అలసిపోతాం, పని చేసుకోలేం అన్న మరో అపోహ కూడా ఉంది. అయితే ఇందులో కూడా నిజం లేదు. వ్యాయామం చేయడం వల్ల మెటబాలిజం పెరిగి మరింత ఉత్సాహంగా అనిపిస్తుంది. అయితే వ్యాయామం చేసేవారు ఖర్చు చేసిన క్యాలరీలను తిరిగి తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాయామంతో పాటు సరైన డైట్ పాటించడం కూడా ముఖ్యమే. తిన్న తర్వాత వ్యాయామం చేయొచ్చా లేదా అన్న విషయంలో కూడా చాలామందికి అనుమానాలున్నాయి. అయితే తిన్న తర్వాత కష్టతరమైన వ్యాయామాలు చేయడం మంచిది కాదని, కేవలం వాకింగ్ మాత్రమే చేయాలని డాక్టర్లు సూచిస్తున్నారు. వ్యాయామంతో టైం వేస్ట్, డైట్ సరిగ్గా ఉంటే చాలు అని కొంతమంది భావిస్తుంటారు. అయితే డైట్తో పాటు వ్యాయామం కూడా అత్యంత ముఖ్యం అని నిపుణులు చెప్తున్నారు. హెల్దీ లైఫ్ కోసం వారానికి నూట యాభై నిమిషాలు వ్యాయామం చేయాలి. వ్యాయామం వల్ల టైం వేస్ట్ అవ్వడం మాట అటుంచితే మానసిక ఆరోగ్యం మెరుగుపడి ప్రొడక్టివిటీ పెరుగుతుంది. తద్వారా సమయం కలిసొస్తుంది. ఇకపోతే వ్యాయామాలను ఎంచుకునే క్రమంలో కొంతమంది పొరబడుతుంటారు. ఫిట్గా ఉన్న వాళ్ళు అదే ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి వెయిట్ ట్రైనింగ్, కార్డియో రెండు రకాల వ్యాయామాలు చేయొచ్చు. అయితే బరువు తగ్గాలనుకునేవారు ముందుగా కార్డియోతో మొదలుపెట్టాలి. కీళ్ల నొప్పులున్నవారు బరువులు ఎత్తే వ్యాయామాలు చేయకూడదు. ఏదేమైనా వ్యాయామాలను ఎంచుకునేటప్పుడు మీ అవసరాలను బట్టి నిపుణుల సలహా తీసుకోవడం ఎంతైనా మంచిది.